Welcome to Sweety Kitchen. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్గా ఎండు కొబ్బరి నువ్వులతో లడ్డూలు అయితే ప్రిపేర్ చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచివి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కృష్ణాష్టమికి ఈసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి ప్రసాదానికి, చాలా బాగుంటాయి. ఎండు కొబ్బరిని బాగా తురుముకోవాలి. మీరు కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా తురుముకొని ఒక కప్పు ఎండు కొబ్బరి పౌడర్ని తీసుకున్నాను. ఇప్పుడు దీనికి పావు కప్పు బెల్లం తీసుకున్నాను నేను. ఎండు కొబ్బరి పౌడర్ని పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా టీ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఎండు కొబ్బరి తురుమును వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అస్సలు మాడనివ్వద్దు. మాడనిస్తే మనకి లడ్డూలు అనేవి టేస్ట్ కూడా బాగోదు, అలాగే చూడ్డానికి కూడా అంతగా బాగోవు అన్నట్టు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని ఇందులోని ఒక 2-3 టీ స్పూన్లన్నీ నువ్వులు కూడా వేసేసుకోవాలి. నువ్వుల క్వాంటిటీ మీ ఇష్టం అన్నట్టు నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చాలా తొందరలో ప్రిపేర్ చేసుకోవచ్చండి, కేవలం 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలోకి బెల్లంని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని మెల్ట్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత దీంట్లోకి కొబ్బరి తురుమును వేసేసుకోవాలి. పాకాన్ని మరీ మనం గట్టిగా చేసుకుంటే లడ్డూలు అనేవి గట్టిగా అయితే సాఫ్ట్గా రాకుండా. ఇందులోకే ఇంకొంచెం ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి క్వాంటిటీ కూడా మన ఇష్టం అండి. మనకి నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం అనేటట్టుంటే ఎక్కువ పెంచుకోవచ్చు అన్నట్టు. నెయ్యి వేసుకొని ఈ విధంగా మనకి ఈ పాకంలో కొబ్బరి తురుము అనేది బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చల్లని తర్వాత గోరువెచ్చగా ఉండంగా ఈ విధంగా లడ్డులాగా చుట్టేసుకున్నామంటే హెల్తీగా కృష్ణాష్టమి స్పెషల్గా కొబ్బరి నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలు కూడా చాలా మంచివి అండి. కాల్షియం బాగా నువ్వుల్లో ఎక్కువ ఉండడం వల్ల, కొబ్బరి కూడా ఎండు కొబ్బరి కావడం వల్ల చాలా మంచిది పిల్లలకి, పెద్దలకి అందరికీ. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.